MBiPC is not for everybody. So first thing మేము చెప్పేది ఏంటంటే, ఒకవేళ ఇంజనీరింగ్ అని డిసైడ్ అయిపోయారు, క్లారిటీ ఉంది, ఫుల్ క్లారిటీ ఉంది, ఇంజనీరింగ్ చేస్తామని, then MPC తీసుకోవాలి. We should not complicate it with biology. కొంతమంది పేరెంట్స్ ఏమనుకుంటారంటే, మాకు ఇంజనీరింగ్లో మేము బయోటెక్నాలజీ చేస్తాం, బయో రిలేటెడ్ కోర్సెస్, బయోమెడికల్ చేస్తాం, ఇలాంటి కోర్సెస్ చేస్తాం కాబట్టి మేము బయాలజీ తీసుకుంటే మాకు అడ్వాంటేజ్ అని కొంతమంది అనుకుంటారు, which is a fact.
okay
కాకపోతే వీళ్ళకి ఈ బయోటెక్నాలజీలో కానీ బయోమెడికల్ ఇంజనీరింగ్లో కానీ whatever biology is required, వాళ్ళు రేపు పొద్దున్న ఇంజనీరింగ్లో వెళ్ళిన తర్వాత ఆ రిక్వైర్డ్ బయాలజీ కోర్సెస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఐఐటి మద్రాస్లో బీటెక్లో బయోటెక్ ఉంది, బయోటెక్ సైన్సెస్ ఉంది, బిఎస్ బయోటెక్ ఉంది.
Hmm.
కాకపోతే వాళ్ళకి రెగ్యులర్ కోర్సెస్తో పాటు బయాలజీ కూడా నేర్పిస్తారు. సో దానికి ఇప్పుడు ఇంటర్మీడియట్లోనే నేర్చుకునే అవసరం లేదు. సో అనవసరంగా వాళ్ళని ఈ బయాలజీ కోర్స్తో లోడ్ చేస్తే అసలు ఫస్ట్ వాడు ఐఐటిగా సెలెక్ట్ కాడు.
హ్మ్.
సో అందుకోసం parents, wherever they are clear, పిల్లలకి they are clear that you know we're going to go for engineering, ఏం చేయాలి వాళ్ళు? జస్ట్ ఎంపీసీ తీసుకోవాలి.
ఎంపీసీ. హ్మ్.